హలో అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియోలో ఒక మంచి ట్రెడిషనల్ రెసిపీని చేసుకుందామండి. అదేనండి pachimirchi pachadi. ఈ పచ్చడిని అమ్మమ్మలు నాయనమ్మలు పొలం పనులకు వెళ్ళినప్పుడు పొయ్యి వెలిగించకుండా నూనె లేకుండా తినడానికి, ఇంకా పెరుగన్నంలో నంజుకోవడానికి ఎంతో రుచిగా చేసుకునే ఈజీ అండ్ టేస్టీ పచ్చడి. మనకు ఏదైనా జలుబు జ్వరము ఇలా ఉన్నప్పుడు మీరు ఈ పచ్చడిని చేసుకొని తిని చూడండి, అంత టేస్టీగా ఉంటుంది. తయారీ విధానం చూసే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. ముందుగా కావలసిన ఇంగ్రీడియంట్స్ చూద్దాము. పచ్చిమిర్చి తీసుకోవాలండి. చూడండి, ఈ విధంగా కొద్దిగా పండు మాగిండేటివి ఉంటే బాగుంటుందండి. అలాగే కొద్దిగా వెల్లుల్లి, కరివేపాకు, కొద్దిగా చింతపండు, ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని వాటర్లో వేసుకొని నానబెట్టుకోవాలి. అలాగే జీలకర్ర, రుచికి సరిపడా సాల్ట్ తీసుకోవాలి. చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకోవాలండి. ఇలా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు తయారీ విధానం చూద్దామండి. ఇప్పుడు మిక్సీ జార్ ఒకటి తీసుకోవాలండి. అందులోకి పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఇవి వేయించకూడదండి, అన్నీ పచ్చివే తీసుకోవాలి. పచ్చిగా ఉంటేనే బాగుంటుందండి పచ్చడి. అలాగే కరివేపాకు కూడా వేసుకోవాలండి. ఇప్పుడు నానబెట్టుకున్న చింతపండు వేసుకోవాలండి. నీళ్లు వేయకూడదు, చింతపండు మాత్రం వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి జీలకర్ర, ఉప్పు వేసేసుకుందామండి. జీలకర్ర కూడా పచ్చిదే వేసుకోవాలండి. ఇప్పుడు ఇది మిక్సీ వేసుకుందామండి. మెత్తగా వేసుకోకూడదండి, పల్స్ ఇవ్వాలి. చూడండి, ఈ విధంగా మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా చింతపండు నానబెట్టుకున్న వాటర్ వేసుకోవాలండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి పల్స్ ఇచ్చేద్దాం. చూడండి, ఈ విధంగా మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వెల్లుల్లి వేసుకొని మరొక్కసారి పల్స్ ఇవ్వాలండి. లేదా వెల్లుల్లిని దంచుకొనైనా సరే వేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయను వేసేసుకుందామండి. ఇప్పుడు ఒకసారి మొత్తం కలిపేసుకుందాము. చూడండి, ఈ విధంగా కలిపేసుకున్నాక ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకుందామండి.
చూశారు కదండి, ఒక్క చుక్క నూనె లేకుండా ఈ పచ్చడిని తయారు చేసుకోవచ్చు. ఇలా ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ పచ్చడి వేడివేడి అన్నంలోకి లేదా రాగి సంగటిలోకి అయితే సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మరి ట్రై చేస్తారు కదూ. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం రోజీ రచన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని హైప్ కూడా చేయండి. మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.